ఫ్రెండ్స్, కర్ణుడు మరియు భీష్ముడు ఇద్దరు ఎంత గొప్ప యోధులో మనకు తెలుసు. ఒకవేళ వీరు ఇద్దరు యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారు? కర్ణుడికి కవచకుండలాలు, భీష్ముడికి ఇచ్చామరణం. ఇద్దరు కూడా పరశురాముని వద్ద శిక్షణ పొందిన వీరులే. వీళ్ళు యుద్ధం చేస్తే ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉందో తెలుసుకోవాలని ఉందా? అయితే తెలుసుకుందాం పదండి. ముందుగా కవచకుండలాల వల్ల కర్ణుడికి ఏం లాభం ఉంటుందో తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, అజేయ రక్షణ. కవచకుండలాల వల్ల కర్ణుడికి అమోఘమైన రక్షణ కల్పిస్తాయి. ఏ బాణమైనా అతన్ని ఏమీ చేయలేదు. పాయింట్ నెంబర్ 2, భీష్ముని బాణాలకు ప్రతిఘటన. భీష్ముడు ఉపయోగించే శక్తివంతమైన ఏ అస్త్రాలైనా కవచకుండలాల వల్ల కర్ణుడిపై ఎలాంటి ప్రభావం చూపదు. పాయింట్ నెంబర్ 3, ప్రముఖతలలో పెరుగుదల. కవచకుండలాలు ఉన్న కర్ణుడు యుద్ధంలో మరింత ధైర్యంగా ఉండగలడు. అండ్ పాయింట్ నెంబర్ 4, సమాన శక్తి పోరాటం. కవచకుండలాలతో కర్ణుడు భీష్ముడిని సమానంగా పోరాడగల శక్తి కలిగి ఉంటాడు. అండ్ పాయింట్ నెంబర్ 5, శత్రు ఇబ్బంది పడడం. కర్ణుడి దాడులకు భీష్ముడు ఆత్మరక్షణకు మరింత ఇబ్బంది పడేవాడు. అండ్ పాయింట్ నెంబర్ 6, ఇచ్ఛామరణ ప్రభావం. కర్ణుడి కవచకుండలాలతో ఉన్న భీష్ముని ఇచ్ఛామరణం వల్ల అతన్ని చంపడం కుదరదు. అండ్ పాయింట్ నెంబర్ 7, భీష్ముని దివ్యాస్త్రాలు. కవచకుండలాలు సాధారణ అస్త్రాలను ప్రతిఘటించిన భీష్ముడు దివ్యాస్త్రాలు కర్ణుడిని ఇబ్బంది పెట్టగలవు. పాయింట్ నెంబర్ 8, ధైర్యం మరియు నమ్మకం. కవచకుండలాల రక్షణ కర్ణుడికి తన లక్ష్యాల పట్ల మరింత నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. అండ్ పాయింట్ నెంబర్ 9, యుద్ధంలో సమర్థత. కవచకుండలాలతో ఉన్న కర్ణుడు దుష్టులు ఆడగలడు, అయితే భీష్ముడు వ్యూహాత్మకంగా ఎదుర్కొంటాడు. అండ్ పాయింట్ నెంబర్ 10, ఇంద్రుడు ప్రాముఖ్యత. కవచకుండలాలు ఉంటే ఇంద్రుడు సైతం కర్ణుడిపై ఎలాంటి ప్రభావం చూపలేడు. అండ్ భీష్ముని బలం మరియు వ్యూహాలు. పాయింట్ నెంబర్ 11, అనుభవం. భీష్మునికి యుద్ధ అనుభవం కర్ణుడి కంటే ఎక్కువగానే ఉంటుంది. అతనికి ప్రత్యర్థిని అంచనా వేయటంలో సహాయం చేస్తుంది భీష్ముడికి. అండ్ పాయింట్ నెంబర్ 12, ధర్మ పోరాటం. భీష్ముడు ధర్మానికి కట్టుబడి పోరాడతాడు. ఇది అతనికి అదనపు బలం ఇస్తుంది. అండ్ పాయింట్ నెంబర్ 13, పరశురాముని శిక్షణ. కర్ణుడికి గురువు పరశురాముడు శిక్షణ ఉన్న భీష్ముడు కూడా అదే గురువుల దగ్గర ప్రావీణ్యం సంపాదించాడు. అండ్ పాయింట్ నెంబర్ 14, సమయ పాలన. భీష్ముడు తన వ్యూహాలను సమయానికి అనుగుణంగా మార్చగలడు. అండ్ పాయింట్ నెంబర్ 15, శక్తివంతమైన దివ్యాస్త్రాలు. భీష్ముడు పాశుపాస్త్రం వంటి అత్యున్నత అస్త్రాలను ఉపయోగించగలడు. అండ్ పాయింట్ నెంబర్ 16, నిర్వికృతం చేయటం. భీష్ముడు వ్యూహాలు కర్ణుడి శక్తిని నిస్సహాయంగా మార్చగలవు. అండ్ పాయింట్ నెంబర్ 7, సమర్థతతో ఎదురు తిరగటం. కవచకుండలాలతో ఉన్న కర్ణుడిని ఎదుర్కోవడానికి భీష్ముడు వ్యూహాలను ఉపయోగిస్తాడు. అండ్ పాయింట్ నెంబర్ 18, శాంత స్వభావం. భీష్ముడు ఆత్మరక్షణతో పోరాడుతాడు, కానీ అతని శాంతి స్వభావం కొన్నిసార్లు నష్టానికి దారితీస్తుంది. అండ్ పాయింట్ నెంబర్ 19, కూర్పు. భీష్ముడి వైఖర్యం కర్ణుడికి ప్రోత్సాహం ఇవ్వచ్చు, కానీ పోరాటంలో అతని గౌరవాన్ని కూడా కల్పిస్తాడు. అండ్ పాయింట్ నెంబర్ 20, అంతులేని శక్తి. భీష్ముడు వరాలు పొందిన మహాశక్తివంతుడు. యుద్ధం సుదీర్ఘంగా కొనసాగే అవకాశం ఉంటుంది.
అండ్ లాస్ట్ పాయింట్, ఫలితం ఎలా ఉంటుంది. పాయింట్ నెంబర్ 21, సమాన శక్తుల పోరాటం. కవచకుండలాలు ఉన్న కర్ణుడితో భీష్ముడు పోరాటం సమాన శక్తులతో జరిగే పోరాటం అవుతుంది. అండ్ పాయింట్ నెంబర్ 22, దివ్యాస్త్రాలకు ఆధారపడి. భీష్ముడి దివ్యాస్త్రాలు మాత్రమే కవచకుండలాలతో ఉన్న కర్ణుడిపై ఎలాంటి ప్రభావాలు చూపలేవు. అండ్ పాయింట్ నెంబర్ 23, మానసిక ధైర్యం. కర్ణుడు భీష్ముని గౌరవించిన అతని యుద్ధం ధైర్యం పెరుగుతుంది. అండ్ పాయింట్ నెంబర్ 24, తీర్పు నిలబడకపోవటం. యుద్ధం ముగింపు తేలికగా తేల్చలేని స్థితిలో ఉంటుంది. అండ్ పాయింట్ నెంబర్ 25, గురువుల శాప ప్రభావం. కర్ణుడి శిక్షణపై ఉన్న పరశురాముని శాపం వల్ల కర్ణుడు భీష్ముడిపై ప్రభావం అంతగా చూపించకపోవచ్చు. అండ్ పాయింట్ నెంబర్ 26, సమాన ధర్మబలం. ఇద్దరి ధర్మం, ధైర్యం వారికి విజయాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తాయి. అండ్ పాయింట్ నెంబర్ 27, సుదీర్ఘ యుద్ధం. భీష్ముడి ఇచ్ఛామరణం కలిగిన కారణంగా యుద్ధం సుదీర్ఘంగా కొనసాగే అవకాశం ఉంటుంది. అండ్ పాయింట్ నెంబర్ 28, స్నేహం మరియు గౌరవం. ఇద్దరి మధ్య గౌరవం మరియు స్నేహ పోరాటాన్ని నైతికంగా మారుస్తుంది. అండ్ పాయింట్ నెంబర్ 29, గెలుపు ప్రభావం. ఇద్దరి బలం సమానంగా ఉండటం వల్ల గెలుపు తేలడం చాలా కష్టంగా ఉంటుంది. అండ్ లాస్ట్ పాయింట్ 30, తీర్పు. కర్ణుడు కవచకుండలాలు ఉన్న భీష్ముడి ఇచ్ఛామరణం కారణంగా కర్ణుడు భీష్ముడిని ఓడించలేడు. కానీ కర్ణుడు ధైర్యం, శక్తి మరియు కవచకుండలాలతో అతను అద్భుతమైన పోరాటం, ఒక మంచి యోధుడిగా చరిత్రలో నిలిచిపోతాడు. Friends, please subscribe my channel and please like this video for more videos. Thank you to all. Bye bye.